Welcome to V D ninety one Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. ఉప్పల్ ఎక్స్ రోడ్ దగ్గర మహిళలు ఎక్కొద్దని బస్సు ఆపని డ్రైవర్. సూర్యాపేట జిల్లాలో చింతలపాలెం మండల కేంద్రంలో భూభారతి సదస్సు నిర్వహించిన అధికారులు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఎల్ఎస్ఆర్ ట్వంటీ ట్వంటీ స్కీమ్లో అమలు పరుస్తున్న ఇరవై శాతం రిబేట్ తేదీ పెంపు ప్రభుత్వాన్ని కోరడం కోసం మీడియా సమావేశం. డోలీలో తీసుకెళ్తుండగా మార్గం మధ్యలోనే ప్రసవించిన గర్భిణి. వరంగల్ జీడబ్ల్యూఎంసీ కార్యాలయం ఆవరణంలో శ్రీరామ్ ఫైనాన్స్ రికవరీ ఏజెంట్లు ఓ వ్యక్తిపై దురుసు ప్రవర్తనతో దాడి. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యలపై గాంభీర్యంగా స్పందించాలి. విద్యార్థిని ఉద్యమకారుడు ఆదిత్య యాదవ్ మండోరబోయిన డిమాండ్లు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిత్య. యాజ్ ఏ స్టూడెంట్ యాక్టివిస్ట్గా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి రజాకారుల పాలన మేము ఎన్ని రోజుల వరకు కేవలం పుస్తకాలలో మేము చదువుకున్నాం. కానీ ఇలా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా విశ్వవిద్యాలయాలలో, కళాశాలలలో ఎక్కడ చూసినా వీళ్ళు యాజమాన్యం చేసేది రజాకారుల పాలన మేము మా కళ్ళతోటి స్వయంగా చూస్తున్నామని ముక్కుసూటిగా స్పష్టంగా ఇవాళ ఈ యొక్క మీడియా సమక్షంలో మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా నేను ప్రత్యేకంగా Telangana Universities Act forty five A to forty five F basis పైన ఈ సెక్షన్స్ ఆధారంగా చూసుకున్నట్టయితే కనుక మనం ఈ యొక్క ఆటోమేటిక్ డిటెన్షన్ రూల్ మరియు అటెండ్ అటెండెన్స్ కానీ, డిటెన్షన్ రూల్ కానీ, క్రెడిట్ బేస్డ్ సిస్టమ్స్ కానీ మార్పులు చేర్పులు చేయవలసిందిగా మేము ప్రత్యేకంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుకూల కమిటీ అనేది ఏర్పరచుకొని మీరు ఆ ప్రయత్నం చేయవలసిందిగా మేము మా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఎంతగానో సఫర్ అవుతున్నారో మీకు అర్థం కావట్లేదండి. స్ట్రైకులు చేస్తేనేమో యాభై వేల ఫైన్లు వేస్తున్నారు. పిల్లలని సీసీ కెమెరాలలో క్యాప్చర్ చేసి మరి యాభై వేల ఫైన్లు కొన్ని విశ్వవిద్యాలయాలు, డీమ్డ్ యూనివర్సిటీస్ పేర్లు అవసరం లేదు చెప్పడం. నేను ఇప్పుడు సూటి చెప్తా ఉన్నాను, ఆ యొక్క విశ్వవిద్యాలయ యాజమాన్యానికి కానీ ఎవరికైనా కానీ అడ్డొచ్చిన మార్కెట్లను మెయిన్ గేట్లను బద్దలు కొట్టుకొని మరి మేమేం చేయాలో చేస్తాం. మేము స్ట్రైకులు నిర్వహించుకోవాలనుకుంటే ఎప్పుడో చేసేది, కానీ స్ట్రైకులు చేస్తుంటే మాకు ఫైన్లు వేస్తున్నారు. మా కుక్క సావు మేము వస్తున్నాం, మాకు ఎవరు చెప్పుకోలేక, మేము బాధని మేము ఎవరు చెప్పుకోలేక, ఏం చేయలేక, we are helpless, hopeless at this situation. మేమేం చేయాలో అర్థం కాక ఇలా ఈ యొక్క వరంగల్ ప్రెస్ క్లబ్లో మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే సీరియస్ ఇష్యూ. ఇలా విశ్వవిద్యాలయాలన్నింటినీ స్టేట్ యూనివర్సిటీస్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ మార్పులు చేర్పులు అనేవి తెలంగాణ యూనివర్సిటీస్ యాక్ట్ బేసిస్ పైన forty one forty five A to forty five A basis పైన ఇది మార్పులు చేర్పులు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు దయచేసి మేము చేతులు జోడించి మరి అడుగుతా ఉన్నామండి, దయచేసి ఈ మార్పులు చేర్పులు అనేవి మీ ద్వారానే అవుతాయి. ఈ తెలంగాణ యూనివర్సిటీస్ యాక్ట్ అనేది మీరు కమిటీ ఏర్పరచాలి. The district magistrate of the Warangal ఎవరికైతే వాళ్ళు కమిటీ ఏర్పరిచి దయచేసి ఆ కమిటీని ఏర్పరిచి పంపండి. ఇది కేవలం వరంగల్లోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క అఫిలియేటెడ్ కాలేజెస్ కానీ ఆటోనమస్ క్యాంపసెస్ కానీ మార్పులు చేర్పులు అనేవి జరగాలి. ఇక్కడ ఏం చేయలేకపోతున్నాం. రజాకార్ల పాలనలో మేము ఎంతగానో అనుభవిస్తున్నామో మాకు తెలుసు ఆ బాధ. స్ట్రైకులు చేస్తేనేమో ఫైన్లు వేస్తున్నారు. పిల్లగాళ్ళు ఒక్క రూపాయి కూడా జేబులలో ఉండను అని యాభై వేల ఫైన్లు వేస్తున్నారు. వాడు ఏడికెళ్ళి తీసుకొచ్చి కడతాడు అదే యాభై వేల ఫైన్లు అని నేను ఇలా బల్ల గుద్ది అడుగుతా ఉన్నాను ముక్కు సూటి ఈ యొక్క మీడియా సమక్షంలో. మరి యాభై వేలు ఫైన్లు వేస్తున్నారు. మేము పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాకు కావాల్సింది మాకు. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, ఇదే వరంగల్ ప్రెస్ క్లబ్ అడ్డ, ఈ వరంగల్ గడ్డ మీద నుంచి నేను ఇలా మాట్లాడుతూ ఉన్నాను. మేము మాకు కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే షార్టేజ్ ఆఫ్ అటెండెన్స్ ఉంటే కుదిరితే ఎన్ని సబ్జెక్టులలో షార్టేజ్ ఆఫ్ అటెండెన్స్ ఉన్నాయో డిటెండ్ అనేది చేయకుండా ప్రత్యేకంగా మాకు షార్టేజ్ ఆఫ్ అటెండెన్స్ అనేవి తీసుకుపోయి సప్లీ ఎగ్జామ్లలో పిల్లల్ని రాపేయండి, కుదిరితే దానికి ఫీజు అనేవి ఛార్జ్ చేయండి. అత్యంత ఫీజులు భారీ ఎత్తున రక్తం తాగినట్టు రావుతున్నారు. ఇవి ఇవి దయచేసి ఇది మీరు మానుకోండి. ప్రతి ఒక్క విశ్వవిద్యాలయానికి చెప్తా ఉన్నాను, ఏదైతే షార్టేజ్ ఆఫ్ అటెండెన్స్ ఉన్నాయో సప్లీ బేసిస్ పైన వేసి తీసుకెళ్ళండి, కానీ డిటెన్షన్ అనేది చేయొద్దు అని ఈ యొక్క మీడియా సమీక్ష తెలియజేస్తా ఉన్నాను. అటెండెన్స్ ముచ్చట పక్కకు పెడితే ఇలా క్రెడిట్ బేస్డ్ సిస్టమ్స్ అనేవి ఎవరికి కూడా ఏ రాజ్యాంగంలో రాసి ఉన్నదని నేను అడుగుతా ఉన్నాను. మూడు వేల నుంచి ఐదు వేలు ఛార్జ్ చేయమని ఎవడు అడిగిండు నాకు అర్థమైతే లేదు. ఇలా మూడు వేల నుంచి ఐదు వేలు ఏ విశ్వవిద్యాలయమైనా ఛార్జ్ చేస్తే మేము మేము కట్టడం కాదు, ప్రతి ఒక్క విశ్వవిద్యాలయం పైన, అటానమస్ క్యాంపస్ పైన, అఫిలియేటెడ్ కాలేజెస్ బేసిస్ పైన ఫైన్లు నిర్వహించాలి, ఫైన్లు వేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలి ఇలా తెలంగాణ ప్రభుత్వం అనేసి నేను ప్రత్యేకంగా ఈ యొక్క బలబుద్ధి మరి నేను చెప్తా ఉన్నా. మరి అంతేకాదు, మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ అటెండెన్స్ బేసిస్ పైన కానీ క్రెడిట్ బేసిస్ సిస్టమ్స్ పైన కానీ డిటెన్షన్ అనేది దయచేసి చేయకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా అనుముల అనుముల రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, కమిటీని ఏర్పరచండి, ఈ మార్పులు చేర్పులు చేయండి, కూర్చోబెట్టండి, ఒక ప్రోటోకాల్ ఆధారంగా ఒక మీటింగ్ అనేది కనెక్ట్ చేయండి. మాకు ఇష్టపూర్వకంగా మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాలి కానీ మీకు నచ్చినట్టు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టద్దు అని మేము మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నాను, మాకు మా చే మార్పులు చేర్పులు అనేవి విశ్వవిద్యాలయాలలో చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి తగ్గట్టు వాళ్ళకి నచ్చినవి మా కమిటీ ఏర్పరచండి, మేము మాట్లాడతాము. మాకు నచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టండి. డిటెన్షన్ అనేది ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సిల్ చేయాలనేసి ఈ యొక్క మీడియా సమక్షంలో ఇలా వరంగల్ ప్రెస్ క్లబ్ నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి కమిటీని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఏర్పరిచి ఈ యొక్క మార్పులు చేర్పులు జరపాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనుముల రేవంత్ రెడ్డి గారిని. Thank you, thank you so much.
సూర్యాపేట జిల్లాలో చింతలపాలెం మండల కేంద్రంలో భూభారతి సదస్సు నిర్వహించిన అధికారులు. అయితే దొంగల నాగరాజు అనే రైతు తన వెంట తెచ్చుకున్న బాటిల్లోని పెట్రోల్ను మీద పోసుకొని ఆత్మయత్నం. వెంటనే అలర్ట్ అయ్యి రైతును పక్కకు తీసుకున్న పోలీసులు తన భూమి కబ్జా గురైందంటూ చెప్పిన ఆఫీసర్లు పట్టించుకోవడం లేదని దీంతో ఆత్మయత్నం చేసినట్లు తెలిపిన బాధితుడు. అదే సదస్సులో మరో మహిళ కూడా పురుగుల మందు డబ్బాతో వచ్చి బెదిరించడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. కాకినాడ మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నూట రెండు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు తమ సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కోశాధికారి మలక వెంకటరమణ మాట్లాడారు.
తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. కనీస వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు కనీస వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఉద్యోగ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఉప్పల్ ఎక్స్ రోడ్ దగ్గర మహిళ ఎక్కొద్దని బస్సు ఆపని డ్రైవర్. రన్నింగ్ బస్సు ఎక్కి కిందపడ్డ మహిళ కిందపడ్డ మహిళను తిట్టిన డ్రైవర్. పది కిలోమీటర్ల బస్సును చేజ్ చేసి డ్రైవర్ కండక్టర్తో మహిళ వాగ్వాదం.
ఎక్కి రివర్స్ దిగింది.
బోడుప్పల్ అక్కడ ఎప్పుడు జంక్షన్ దగ్గర రోజు ఎక్కుతాం. రోజు టైమింగ్స్ అవే సెవెన్ ఓ క్లాకే. మేము నా నంబర్ దిగేటోళ్ళు దిగుతూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఎక్కద్దు మీరు ఎక్కద్దు ఎక్కద్దు కూడా వెళ్ళిపోతూనే ఉన్నారు. నా ముందర ముగ్గురు ఎక్కించుకుని నా పిల్లలు ఉన్నారు వెనకాల. నేను ఎక్కినా నా పిల్లలు ఎక్కలేకపోయారు. నా పిల్లలు ఎక్కకపోతే నేను దిగిపోతా కదా.
ఆప ఆప
ఆపలేదు ఆపలేదు. ఇంకా పడ్డా కూడా తిడుతున్నారు. పడిపోయినాడు కింద కింద అయినా కూడా తిడుతున్నారు ఎందుకు ఎక్కినావని.
కింద పడిపోయినా ఎక్కడ ఏ ఏ
కింద పడిపోయినా
ఏ బస్ స్టాప్?
ఎక్స్ రోడ్ దగ్గర, ఎక్స్ రోడ్ దగ్గర రోజు మేము ఇక్కడ నుంచి
ఆ. అంటే స్లో, మీరు కూడా స్లో పోవాల్సింది కదమ్మా.
స్లో కాదు, వాళ్ళు ఇవాళ డైరెక్ట్ ఏమంటారు తెలుసా, మీరు ఎక్కదు ఇక్కడ.
ఆ. ఆ.
ఇప్పుడు కూడా అదే అంటున్నాడు, మీరు ఎక్కదు ఇక్కడ.
ఎక్కడ ఎక్కొద్దంట?
ఎక్స్ రోడ్ లా
బస్సు మూవ్ అయింది, ఆయన కాన్సన్ట్రేషన్ అంతా
ఎవరి పిల్లలు ఎవరి పిల్లలు లేరు సార్, ఓన్లీ ముగ్గురు లేడీస్ ఉన్నారు, ఒక ముస్లిం అమ్మాయి కూడా ఉంది ముందట. వాళ్ళు వాళ్ళు కాబట్టి సీసీ కెమెరాలు కూడా, వాళ్ళు కూడా రన్నింగ్ బస్ ఎక్కినారు, ఆపుతలేడు, కొడుతున్నా కూడా ఆపుతలేడు, వెళ్ళిపోతూనే ఉన్నాడు.
మూవ్ అయింది బండి,
పడ్డా పడ్- పడ్డాక కూడా ఎక్కలే నేను, ఆ బస్సు ఎక్కలే నేను ఇక.
ఆమె అదృష్టం బాగుంది, మా అదృష్టం బాగుంది. టైర్ ఎక్కుతుండే ఆమె మీద, ఆయన సడన్ గా బ్రేక్ చేసిండు ఇటు చూసి.
ఇగో ఇగో మీకు ప్రూఫ్ కావాలంటే సీసీ కెమెరాలు ఉంటే చూడండి. ఆడ వెళ్ళిపోయినా కానీ నేను ఎక్కలేదు, బస్ స్టాప్ ఉన్నప్పుడే ఎక్కినా నేను.
బంగ్లాదేశ్ నుండి ముస్లింలు బీహార్లోకి వస్తే వాళ్ళ పిల్లలు తెలంగాణలోకి వచ్చి మదర్సాలోనే చదువుతున్నారు అని బీజేపీ ఎంపీ రఘునాథరావు అన్నారు.
జిన్నారం మదర్సాలో ఏం జరిగింది అనేటువంటి విషయంలో ఒక నలుగురం గత వారం రోజులుగా అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయంలో విచారణ జరిపినప్పుడు మొత్తం మొత్తం తెలంగాణ కాదు దేశం మొత్తం ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి అక్కడ. ఆ మదర్సాలో డెబ్బై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. జిన్నారం దగ్గర ఘర్షణ కారణమైనటువంటి మదర్సాలో డెబ్బై మంది విద్యార్థులు చదువుకు చదువుకుంటున్నారు. ఎక్కడోళ్ళు? జిన్నారం వాళ్ళు, బొల్లారం వాళ్ళు, పటాన్చెరు వాళ్ళు, రామచంద్రాపురం వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఇంకెవరో పక్కోళ్ళేమో అనుకున్నా నేను. మొత్తం విచారణ చేసి చూస్తే తేలింది ఏంటంటే ఆ డెబ్బై మందిలో అరవై ఐదు మంది, డెబ్బైలో అరవై ఐదు మంది పిల్లలు మీది ఏ ఊరు అని అడిగినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం కిషన్ గంజ్ బీహార్ అని చెప్తున్నారు వాళ్ళు. దయించి సభ్య సమాజం, హిందువులు మొత్తం ఆలోచించాలి. ఎక్కడి నుంచి వచ్చిరట? కిషన్ గంజ్ అనే జిల్లా నుంచి బీహార్ నుంచి వచ్చినాము అని చెప్తున్నారు. మీ తల్లిదండ్రులు ఎక్కడున్నారు అని అడిగినాం. నెక్స్ట్ ప్రశ్న, మా తల్లిదండ్రులు అంతా బీహార్లోనే ఉన్నారు సార్ అని చెప్పారు వాళ్ళు. సో తల్లిదండ్రులు బీహార్లో ఉన్నారు, వాళ్ళు పుట్టింది బీహార్లో, వచ్చింది ఎక్కడికి? జిన్నారంకి వచ్చారు. పోనీ జిన్నారం ఏదో పెద్ద హైటెక్ సిటీ, అదేదో పెద్ద మున్సిపాలిటీ, సర్వాంగ సుందరంగా ఉంది, వీళ్ళు వచ్చిర్రు ఆడేదో చేస్తున్నారు, అదేదో కాస్మోపాలిటన్ సిటీ అంటే కాదు, చిన్న మండల కేంద్రం, ప్రశాంతంగా ఉన్న ఒక మండల కేంద్రానికి ఒక మదర్సాన్ని తెచ్చి తెచ్చిపెట్టిరు. బీహార్కి వెళ్ళి పిల్లలు అని చెప్తున్నారు. మాకు అనుమానం ఉంది, అది కిషన్ గంజ్ కాదు, బీహార్ కాదు. Kishan Ganj is adjacent to Bangladesh. బంగ్లాదేశ్కి కిషన్ గంజ్కి మధ్యలో బార్డర్ ఉంటుంది గీత. వీళ్ళంతా పేరు కిషన్ గంజ్ అని చెప్తున్నారు కానీ వీళ్ళ దగ్గర ఒక ఆధారం కానీ తల్లిదండ్రుల గురించి కానీ వాళ్ళు సరైన సమాచారం చెప్తలేరు. బహుశా ఈ మదర్సాలో ఉన్న అరవై ఐదు మంది కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చి జిన్నారంలో శిక్షణ పొందుతున్నట్టు నాకు అనుమానంగా ఉంది. ఇదే విషయం నేను రాష్ట్ర డీజీపీ గారిని కలిసినప్పుడు చాలా స్పష్టంగా చెప్పినాను.
హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఎల్ఆర్ఎస్ టూ థౌజండ్ ట్వంటీ స్కీమ్లో అమలు పరుస్తున్న ఇరవై ఐదు శాతం రిబేట్ తేదీ పెంపు ప్రభుత్వాన్ని కోరడం కోసం మీడియా సమావేశం.
తెలంగాణలో సామాజిక న్యాయం మన రాజ్యం కోసము గత వేల సంవత్సరాల నుంచి మనం చూసుకుంటూ వచ్చినట్లయితే ఏం జరిగింది అని అంటే, యుగ యుగాలుగా తరతరాలుగా మన తెలంగాణ పీడిత ప్రజల యొక్క కన్నీటి సాగరంలో మునిగి తేలిందని మనకు తెలిసినా తెలియని ఆ తనంలో ఉంచింది ఈ సమాజం అని చెప్పడానికే ఈ జేఏసీ బీసీ ఎస్సీ ఎస్టీ మరియు అగ్రకుల ప్రజాస్వామ్యవాదులతో కూడినటువంటి ఈ జేఏసీ గత నెల మార్చి ముప్పై ఒకటో తారీఖున హైదరాబాదులో మేధావులు, అన్ని యూనివర్సిటీల ప్రొఫెసర్సు మరి యువతతో కూడినటువంటి సమూహంతో ఆవిష్కరించబడింది. మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ అనేటువంటి ప్రాంతంలో కూడా రే ఎల్లుండి అనగా నాలుగో తారీఖు ఆదివారము మరి ఆవిర్భావ సన్నాహక సదస్సు మహాసదస్సు జరగబోతుంది. సామాజిక కార్యకర్తలు సామాన్యులైన బాధలతో పీడితులైనటువంటి తన అనుభవాన్ని చెప్పుకోవడానికి రేపు నాలుగో తారీఖు రోజున అక్కడికి రావడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే డాక్టర్ విశారదన్ మహారాజు కూడా వస్తున్నారని విశిష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అని చెప్తున్నాం మేము. దయచేసి దీన్ని గమనించాలి. అంతేకాకుండా మరి బాధతో బాధలకు గురైనటువంటి ఈ సమూహానికి నాయకత్వం ఎవరు వహించబోతున్నారు అనేది కూడా ఈ సదస్సులో మనం తేల్చుకోవాల్సినటువంటి అవసరత ఉంది. బీసీఎస్సీఎస్సీల కోసం పదివేల కిలోమీటర్లు నడిచినటువంటి ప్రజా క్షేత్రంలో రాజ్యాధికారం కోసం నడిచినటువంటి మహనీయుడైనటువంటి మాకు కనిపించిన ఈ సమాజంలో కనిపించినటువంటి మరో కాన్షీరామ్ ఈ డాక్టర్ విశ్వనాథ్ గారిని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. మరి వారి యొక్క అనుభవాన్ని కూడా మనం ఆ వేదికలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మన బాధితులమైనటువంటి ఈ సమాజం నుంచి కూడా మనము ఎక్స్ప్రెస్ చేసుకోవాల్సినటువంటి సందర్భం కూడా వచ్చింది అని ఈ మేధావి వర్గాలైనటువంటి ఈ రాజకీయ పార్టీ అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ నాయకులను కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఒకరినే కాదు, అన్ని పార్టీలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులని మరి అక్కడ సంతోషంగానో లేకపోతే బాధతో ఏదో రూపంలో కూడా ఉన్నటువంటి అందరి నాయకుల్ని ఈ యొక్క క్షేత్రంలోకి రావాలని తన యొక్క డిస్కషన్లో తన యొక్క అనుభవాన్ని మా అందరికి కూడా మన సమాజాన్ని అందరికీ కూడా పుణికిపుంచి డిస్కషన్ సదస్సులో పాల్గొని తన యొక్క అనుభవాలను మన యొక్క అందరి అనుభవాలని పుణికిపుచ్చుకునే విధంగా ఈ సదస్సు జరగబోతుందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఇక ఈ యొక్క నేపథ్యంలో ఉన్నటువంటి కొన్ని కీలక అంశాలు మరి రీజనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సుమన్ గారిని కంటిన్యూ చేయాల్సిందిగా మనవి.
ఈ తెలంగాణ రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకి అధికారంలో భాగస్వామ్యం లేదు. ఈ తొంభై శాతం ఉన్నటువంటి ఈ ప్రజలకి అధికారాన్ని అందించాలనేటువంటి ఒక ఆలోచనతోనే మార్చి ముప్పై ఒకటిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిర్భవించిన ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ఈ జాకు ఈ ఆవిర్భావం తర్వాత రెండవ సన్నాహక సమావేశాన్ని హన్మకొండ కేంద్రంగా ఉన్నటువంటి వైష్ణవి గ్రాండ్ హోటల్లో మే నాలుగవ తేదీ ఆదివారం రోజున ఈ బీసీఎస్సీ ఎస్టీ జాక్ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. నాడు తెలంగాణ పేరు మీద ఐదు శాతం లేని అగ్రకులాలకు రాజ్యం ఏ విధంగా అయితే వచ్చిందో, నేడు ఈరోజు ఈ బీసీఎస్సీ ఎస్టీ జాకుతోని తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ కులాలకు అధికారాన్ని అందించడానికి కోసమే ఈ బీసీఎస్సీ ఎస్టీ జాక్ సన్నాహక సమావేశాన్ని మే నాలుగో తారీఖున ఏర్పాటు చేస్తున్నామని మీడియా ప్రముఖంగా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, సామాజికవేత్తలు, సామాజిక కార్యకర్తలు అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ కూడా మనం ఈ సాధించుకున్న తెలంగాణలో సబ్బండ కులాల వాటా కోసం, రైట్స్ కోసం, రాజ్యాధికారం కోసం మనమంతా ఉద్యమించాల్సిన అవసరత ఉన్నది. కాబట్టి ఈ జాగ్ రూపంలో ఏర్పాటు చేయబోయే ఈ సన్నాహక సమావేశంలో మీరందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయడంతో పాటుగా మీ సలహాలు, సూచనలు ఇస్తూ రేపు భవిష్యత్తులో తెలంగాణలో అధికారాన్ని సాధించే దిశగా మనందరం ప్రయాణం చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈరోజు ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీఎస్సీ ఎస్టీ రైట్స్ అండ్ రాజ్యాధికార సాధన జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. కాబట్టి మే నాలుగున జరగబోయే
జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులను లక్ష్యంగా చేసుకొని ఉగ్రవాదులు పాశవిక దాడులను పాల్పడుతున్నారని నిరసిస్తూ మంచిర్యాల జిల్లాలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఐబీ చౌరస్తా నుండి అన్ని పార్టీ నాయకులు బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఉగ్రవాదులను అంతం చేయాలని చెప్పడం జరిగింది.
తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని లక్షల కోట్ల ప్రజాధనాన్ని దోచేసి పదహారు నెలలు జీవితం గడిపి బెయిల్పై బయట ఉన్న ఆర్థిక నేరస్తుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కింద పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు సిగ్గు ఉందా అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు సూటిగా ప్రశ్నించారు. ఈరోజు వారు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు, పార్టీ కార్పొరేటర్లతో కలిసి జిల్లా పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో వారు మాట్లాడడం జరిగింది.
రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు రండి.
పి నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే రాజధాని ఖచ్చితంగా ఉండాలి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. కొత్తగా విడిపోయి మనం ఇక్కడ రావడం జరిగింది. రాజధాని లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు పనులు కానీ ఆదాయం కానీ ఏమీ ఉండదన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో ఆ రోజు సత్సంబంధాలు కలిగి కొన్ని వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి ఇది వాస్తవం కాదా? మీకు కనపడలేదా? మీరేం చేశారు? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అభివృద్ధిని విధ్వంసం చేసినారు. కట్టిన కట్టడాలని, ఆఖరికి వేసినటువంటి రోడ్లను కూడా కంకరతో సహా తీసుకుపోయినటువంటి చరిత్ర మీది. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు అనేదే మీ కాన్సెప్ట్. మీ నాయకుడు కానీ మీరు కానీ దోచుకోవడం తప్ప, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం తప్ప మంచి పనులు మీరు ఎప్పుడూ చేయరు. మీ అందరి గురించి మా అందరికి బాగా తెలుసు. మీరు మర్యాదగా మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారో అది చెప్పుకోండి. మీకు నెక్స్ట్ అవకాశం కూడా లేదు. ఎందుకంటే నేను చెప్తున్నా, పద్దెనిమిది కేసుల్లో నిందితుడైనటువంటి మీ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఈ రెండు మూడు నెలల్లోనే అతనికి శిక్ష పడబోతుంది. రెండు సంవత్సరాల కింద శిక్ష పడితే అతను పోటీ చేయడానికి అర్హుడు కాదు. అసలు ముఖ్యమంత్రి కాదు కదా ఆయన. ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీకి పోవడానికి కూడా అర్హత లేకుండా కోల్పోతున్నటువంటి వ్యక్తి వెంట ఉన్న మీరు మీరు కళ్ళు తెరుచుకొని మాట్లాడండి, నిజం మాట్లాడండి. అంతేగాని రాష్ట్ర అభివృద్ధిని మీరు అరసాలనుకుంటే కాదు. యాభై ఐదు వేల కోట్లతో నిన్న ప్రారంభోత్సవం జరిగినాయి పనులన్నీ. అంటే పనులు ప్రారంభోత్సవం, టెండర్స్ కూడా పిలవడం జరిగింది. అంటే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో ఈ జిల్లా నాయకులు మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలో మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. అభివృద్ధికి మీరు సహకరించండి, లేకపోతే నోరు మూసుకొని ఉండండి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీరిద్దరు ఒప్పించి నరేంద్ర ప్రధాన మోదీ నరేంద్ర మోదీని ప్రధాని గారిని పిలిపించి నేను ఏం చెప్పాడో తెలుసానా, ఈ రాష్ట్రాన్ని మేమందరం కలిసి అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రధానమంత్రి చెప్పినారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత మీకు మతిపోతుందేమో, మాట్లాడకండి. మాట్లాడితే సహకరించండి రాష్ట్ర అభివృద్ధికి, లేకపోతే ఈ జిల్లా నుంచి మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా.
ఒకటి ఇండివిజువల్ సబ్జెక్ట్ అదే మాట్లాడి మున్సిపాలిటీ మున్సిపాలిటీ కౌన్సిల్ మాట్లాడు.
అందరికీ నమస్కారం. మొన్న ఇరవై ఆరున సర్వసభ్య సమావేశంలో మేయర్ గారికి మేము క్వశ్చన్ చేయడం జరిగింది. మా వార్డులో అభివృద్ధి జరగడం లేదు, మా పనులు ఎందుకు పక్క పెడుతున్నావు అని చెప్పేసి నిలదీయడం జరిగింది. నిలదీయడంతో వైసీపీకి చెందిన కార్పొరేటర్లు మొత్తం ఏకదాటిగా మా కార్పొరేటర్లపైకి వచ్చినారు. మేము.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరియు మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు నగునూరి వెంకటేష్ గౌడ్ ఆదేశాల మేరకు నిన్న చెన్నూరు పట్టణం బీజేపీ అధ్యక్షులుగా తుమ్మ శ్రీ బీజేపీ అధ్యక్షులుగా తుమ్మ శ్రీపాల్ని ప్రకటించడం జరిగింది. అయితే ఈరోజు చెన్నూరు పట్టణ కార్యక్రమంలో చెన్నూరు పట్టణ బీజేపీ నూతన అధ్యక్షుడిగా తుమ్మ శ్రీపాల్కి మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు నగునూరి వెంకటేష్ గౌడ్ చేతుల మీదుగా నియామక పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
బాధ్యతలు ఈరోజు అప్పచెప్పడం జరిగింది. నేటి నుంచి కూడా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా జాటి తిరుపతి గారి సహాయ సహకారాలు, మాజీ అధ్యక్షుని, అదేవిధంగా సీనియర్ నాయకులందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ పార్టీని రానున్న రోజుల లోపల మరి మున్సిపాలిటీ లోపల భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసే విధంగా అందరినీ కలుపుకొని తన తరమ భేదం లేకుండా మనతోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొత్త పెద్ద తేడా లేకుండా అందరినీ కూడా కలుపుకొని ముందుకు పోయి భారతీయ జనతా పార్టీ జెండాను మున్సిపల్ పైన రెప్పరెప్పలాడే విధంగా కృషి చేయాలని నేను కోరుతూ తెలియజేస్తూ ఆయనకు శుభా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నెల ఐదవ తేదీ జాతీయ రహదారి నెంబర్ త్రీ సిక్స్టీ త్రీ ఏదైతే శ్రీరాంపూర్ నుంచి వాంకిడి వరకు మూడు వేల ఐదు వందల కోట్లతోటి నిర్మాణం జరిగిందో ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు కేంద్ర జాతీయ రహదారుల శాఖ మంత్రి వారు విచ్చేస్తున్నారు. వారితో పాటుగా మరి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రులు కిషన్ రెడ్డి గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, ఎంపీ గోడం నగేష్ గారు, ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు, జిల్లాకు చెందినటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు, కేంద్ర రాష్ట్ర నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమం ఆసిఫాబాద్ సిర్పూర్ కాగజ్నగర్ క్రాస్ రోడ్ వద్ద పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమీక్షా కార్యక్రమం కూడా ఇప్పుడు నిర్వహించడం. అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం లోపల పాల్గొనడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం లోపల పాల్గొని విజయవంతం చేయాలి. ఇదివరకే టీఆర్ఎస్ పార్టీ నాయకులు దాన్ని ఏదో వాళ్ళే కట్టుకున్నట్టు క్లెయిమ్ చేసుకున్నారు. డ్రోన్ వీడియోలు తీసి ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. ఇదంతా తప్పుడు ప్రచారం అని తెలియ తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క మూడు వేల ఐదు వందల కోట్లతోటి ఈ యొక్క మూడు నియోజ మూడు నియోజకవర్గాలతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని జిల్లాలోని రెండు జిల్లాలలో తొంభై మూడు కిలోమీటర్ల రోడ్డు ఈ రోజు నాలుగు లైన్ల రోడ్డు ఒక గంట ఒక అరగంట లోపల ప్రయాణం చేసే విధంగా బ్రహ్మాండంగా తయారు చేసినటువంటి రోడ్డును జాతికి అంకితం చేయబోతున్న సందర్భంగా వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం లోపల హాజరు కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి జై.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tuned.